రా, రా, రా.
రా, రా, రా.
ఏం అర్థం కాలే.
ఏం అర్థం అయ్యేది లేదులే, ఉండు, నీకు చేస్తాం కదా అన్ని, ఉండు.
ఏ, నాకు అర్థం కాకుండా ఉంది అబ్బాయి.
ఏ, నీకేం అర్థం కావాలా?
ప్రత్యేకంగా పోయి పట్టుకు కూర్చొని ఉంటే పట్టుకొని వస్తారు, ఏమో అర్థం కాలే. ఏమిది? ఏ అంగి కలర్ కలర్ వచ్చింది. ఏ, అర్థం కాలే.
ఏం లేదు, ఇప్పటి తర్వాత ఇప్పటి నుంచి అన్ని వస్తూనే ఉంటాయి, నువ్వు చూస్తూనే ఉండాలా.
అంతేనా?
ఒక్కొక్కటి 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 వస్తుంటది, నువ్వు చూస్తూ చూస్తూ చూస్తూ.
ఏ మంత్రం అన్నట్టుంది మీది. ఏమిది? ఒరే, ఎంత గ్రాండ్గా చేసినారు మీరు నాకు. బా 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 బా.
చెప్తాం కదా ఒకటి తర్వాత ఒకటి వస్తుంది అని.
నేను అనుకోలే నా బర్త్డే ఈ రోజు అని చెప్పని. నాకు వరకు తెలుసు, మీకు కూడా తెలిసిందంటే చాలా సంతోషం.
దా దా మరి కట్ చేయి, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నీ స్నేహితులం కదా మేము, మాకే గుర్తుంది నీ బర్త్డే, నీకే గుర్తులేదు.
ఓ,
కానీ
అవుదా,
సంతోషమయ్యా, సంతోషం స్వామి.
కానీ కట్ చేయి మరి.
దా, దా.
కట్ చేయి, కట్ చేయి, చెయ్యి ఈడ చేయాల.
ఏ ఈడ చేయి నువ్వు.
చిన్న
Birthday to you Rupadasu,
happy birthday to you, happy birthday to you Rupadasu sir, happy birthday to you, happy birthday to you.
birthday to you Rupadasu.
Congratulation sir, ఈరోజు పుట్టిన చిన్న బాలునికి రూపదాస్కి
Thank you, thank you, thank you, thank you, thank you. సంతోషం స్వామి.
పుట్టిన శుభాకాంక్షలు.
పుట్టిన శుభాకాంక్షలు mister Rupadas, retired from medical. కొంచెం పెట్టు, ఎక్కువ సోరు మళ్ళీ.
ఏం అట్ట తెరుస్తాడు మంచి?
రామలే.
ఆవు కదా నిజంగా. ఓ మరి అట్ట తెరుస్తావు.
ఆయనకి షుగర్ లేదు, ఆయనకు షుగర్ లేదు కాబట్టి.
ఓ
కానీ కాదు, కంటిన్యూగా.
మాము
ఏం బాయ్, ఎవరిది బర్త్డే?
మీ సార్దే,
యారు
సార్ వా, ఏం సార్ చెప్పకుండా, ఏం సార్ నువ్వు, ఏం సార్ నువ్వు?
మీ సార్దే, మీ సార్దబ్బా.
ఎవరు మీ ముగ్గురిదా ఏం కదా?
లే లే, మీ సార్ది మాత్రమే,
సార్ది ఒక్కరిదే
ఒక్కరిదే కదా?
మీ ఒక్కసారి మాత్రమే.
ఒక్కరిదే.
వా అబ్బా, ఏం పై ఇట్లా పెట్టినారు
ఆహా,
ఏం మీ సారా మజాక్ అనుకుంటువా?
తెలియకుండా? అవును కదా, ఏం అట్లా?
ఏం మీ సార్ నువ్వు రాలే నువ్వు రాలా అని ఆలోచించుకున్నాను ఇంతవరకు.
Happy birthday to you sir.
అంత పెట్టొద్దు, మాకు కూడా ఉండని.
దండి ఉందిలే.
అదే మీ సార్కే పెట్టావు అంత.
ఉండపా.
ఇది ఎన్నో పుట్టినరోజు రాలేదు కదా సార్.
అవు కదా నిజంగా. భలే ఉంది పో నీ బర్త్డే.
వద్దు, చాలు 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 చాలు.
మన ముఖ్య అతిథి రూపదాస్ సార్ గారు, అలాగే ఈ పార్టీకి వచ్చినటువంటి అందరూ పెద్దలు, వీళ్ళంతా నాకంటే పెద్దవాళ్ళే. అయ్యో పిల్లలు అనుకునేవు, మళ్ళీ మీరు పిల్లలు అనుకునేరు. ఈయనది 68వ బర్త్డే జరుపుకుంటున్నాము.
బా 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 బా
ఆ బాబా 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 బాబా.
ఇలాంటి బర్త్డేలు ఎన్నో ఎన్నో ఎన్నెన్నో జరుపుకోవాలని
బా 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 బా.
మరీ మరీ కోరుకుంటూ, మరీ మరీ కోరుకుంటూ,
ఆ ఆ
రాత్రి
కాకపోతే ఏంటంటే మిమ్మల్ని కోరేది ఏంటంటే ఈ 68వ బర్త్డే సందర్భంగా కొన్ని కామెంట్లు ఇస్తారని, మీరు కామెంట్లు ఇచ్చి ఈసారిని మెప్పిస్తారని నాదో చిన్న కోరిక అయ్యా, నాదో చిన్న కోరిక. ఇక ఉంటా మరి.
మళ్ళీ రాత్రి ఏమనుందో లేదు సార్.
రాత్రి మా సార్దే, మా సార్దే అయ్యా, మీరు రెండు మాటలు చెప్పి మా సార్ని మెప్పియండి.
చెప్పండి సార్.
ముఖ్యమైన ప్రియతమైన మా రూపదాస్ సార్కి ఈరోజు పుట్టిన శుభాకాంక్షలు.
ఆహాహా ఆహా
చాలా రోజుల నుండి మేము ఎదురు చూసినాము ఈయన బర్త్డే చేయాలని. ఈ రోజు వచ్చినది మాకందరికి బహు
సంతోషమైనది
ఆహాహా.
సంతోషకరమైన దినము. ఈయనకు కొన్ని లైక్లు ఇచ్చి ఈయనకు ప్రోత్సహించండి.
అది.
ఎందుకంటే ఈయన 68వ రోజు పుట్టినరోజు ఈ రోజు కాబట్టి నెక్స్ట్ బర్త్డే ఇంకా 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 ఎన్నో చేసుకోవాలని ఈయనకు ఆయు ఆరోగ్య సకల సంపదలు అన్ని ఇచ్చి ఆ దేవుడు ఏడుకొండల స్వామిని కోరుకుంటున్నాను.
మీరు కూడా
ఈ వీడియో చూసిన వాళ్ళంతా లైక్లు కొట్టి
కోటయ్య మమ్మల్ని ప్రోత్సహించండి, మీ అభిప్రాయాలు తెలపవాలని కోరుతున్నాను.
అభిప్రాయం
మనసారా కోరుకుంటున్నాం. అలాగే మా డైరెక్టర్ గారు కూడా రెండు మాటలు మాట్లాడాలని కోరుకుంటున్నాం మనసారా.
జై హింద్, జై భారత్.
ఏం మాట్లాడతాం ఇంకా, అందరు మీరే మాట్లాడినారు కాబట్టి ఇంకా రూపదాస్ సార్కి జన్మదిన శుభాకాంక్షలు మొదటిసారి. ప్రేక్షకులు మెయిన్ మా వీడియోస్ అందరు చూసే వాళ్ళందరూ దయచేసి కొంచెం ప్రమోట్ చేస్తట చూడండి అందరు కలిసి. ఇప్పుడు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు మా వీడియో ఎంతమందికి నచ్చింది అంటే మా మేము నచ్చకపోయినా పర్వాలేదు, ఫస్ట్ మా రూపదాస్ సార్ గారు ఎంత బాగా చేసినారు ఏమనేది లైక్ చేసే దాంట్లో తెలుస్తుంది.
అంతే.
అంతే కదా సార్? ఓటింగ్ మీరే, మా ప్రేక్షక దేవతలు మీరే కాబట్టి
కరెక్టే.
మీరే కాబట్టి.
Just for voting yours please like and subscribe.
Subscribe.
Done.